మీకు మీ పిల్లలకు. మీకంటే ఎవరికి ఇక్కడ? యూదా జనాంగమునకు. ఆడ అటెండ్ అయిన వాళ్ళు ఎవరు మీటింగ్ అనికి? యూదా జనాంగము. మీకును మీ పిల్లలకును, అంటే మీ తర్వాత వచ్చే జనరేషన్స్కి, మీకును మీ పిల్లలకును, తర్వాత దూరస్తులందరికీ. ఎవరి దూరస్తులు? యూదులు కాకుండా ఇంకా మిగిలిన వారు, యూదేతరులు, అన్య జనాంగము. ఈ వాగ్దానం, ఏ వాగ్దానం? పరిశుద్ధాత్మను పొందుతారు అనేటువంటి ఈ వాగ్దానం మీకును తర్వాత మీ పిల్లలకు దూరస్తులందరికీ, అనగా ప్రభువైన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందిన వార్త చెప్పారు. ప్రభువైన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికి, దేవుడు పిలుస్తున్నాడు, అది కదా సువార్త. యేసు ప్రభు పిలిచాడు, అది కదా సువార్త. అపోస్తలులు పిలుస్తున్నారు, అది కదా సువార్త. అంటే సువార్త ఎందరినైతే తాకిందో, మన ప్రభువైన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ ఆ పిలుపుని విని ఎవరైతే ముందుకొస్తారో, ఆ పిలుపుకి ఎవరైతే లోబడతారో, సువార్తకి ఎవరైతే విధేయత చూపిస్తారో వారందరికీ వాగ్దానం వర్తిస్తుంది.